అంతర్జాతీయ మార్కెట్ ప్రభావం దేశీయంగా పడుతుంది. డాలర్ మారకం ఆధారంగా పసిడి ధరలు ఉంటాయి. ఈ నేపథ్యంలో దేశీయంగా బంగారం ధరలు స్థిరంగా ఉండడం లేదు. అయితే ఇప్పుడిప్పుడే వాణిజ్య యుద్ధ భయాలు తగ్గడంతో అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు భారీగా దిగి వస్తున్నాయి. దీంతో దేశీయంగా కూడా పసిడి ధర పరుగులకి కళ్లెం వేసింది, క్రమంగా దిగి వస్తుంది. అదే బాటలో వెండి కూడా పయనిస్తూ రోజు రోజుకి దిగి వస్తుంది. ఈ నేపథ్యంలో మే 13వ తేదీ మంగళవారం తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో సహా దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్ లో ప్యూర్ గోల్డ్ 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 96,870 రూపాయలు ఉంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 88,790 రూపాయలుగా కొనసాగుతోంది. అయితే ఇవే ధరలు తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన నగరాలైన రాజమండ్రి, విశాఖపట్నం, విజయవాడ, పొద్దుటూరు, వరంగల్లో కూడా కొనసాగుతున్నాయి. బంగారం బాటలోనే పయనిస్తూ వెండి ధరలు కూడా దిగి వస్తున్నాయి. వరుసగా కొన్ని రోజులుగా వెండి ధర నేల చూపు చూస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ మార్కెట్లో నిన్నటితో పోలిస్తే ఈ రోజు కిలో వెండి ధర 100 రూపాయలు తగ్గింది. దీంతో ఈ రోజు కిలో వెండి ధర 1,08,900 రూపాయలుగా ఉంది.